హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో ఇక్కడ కనిపిస్తున్న వరి రకం దొడ్డు రకం, మన ఓపీ సీడు foundation seed అన్నమాట. అయితే వర్షాకాలంలో ఒక యాభై ఎకరాలు అయితే ఇచ్చాము. అయితే ఈ సీడ్ చూడడానికి చూడండి ఎంత బాగున్నదో. హైట్ అయితే మామూలు హైట్ పెరగలేదు, మస్తు హైట్ పెరిగింది. చూడండి ఫ్రెండ్స్ పొలం ఎట్లుందో, ఏ విధంగా ఉందో. అసలు ఎక్కడ కూడా కొంచెం నాదాని కూడా లేదు, అంతా ఒకే లెవెల్లో ఉంది. ఆ గొలుసు కూడా చూడండి ఎట్లుందో, గొలుసు చూడండి, గొలుసు పొట్టి దొడ్డు వడ్లు. ఆ వెయిట్ అయితే మస్తు వెయిట్ వస్తాయి ఇవి. అంటే పోయినసారి వర్షాకాలంలో పెట్టినాము, మామూలు వెయిట్ కాదు, బాగా వెయిట్ వస్తాయి. పోయినసారి కొంచెం ముప్పై క్వింటాలు వెళ్ళినాయి కానీ ఈసారి పొలం ఇంకా బాగుంది, ఇంకా మంచిగా ఉంది అనిపిస్తుంది. వర్షానికైతే అక్కడక్కడ పడుతుంది కింద, మామూలు హైట్ పెరగలేదు, ఘోరంగా హైట్ పెరగడం జరిగింది. గొలుసు కూడా చూడండి ఎట్లుందో గొలుసు. ఆ ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు అయితే ఈజీగా వస్తాయి. వర్షాలు ఎక్కువ అయితే మాత్రం మొత్తం పడిపోయే అవకాశం అయితే ఉన్నది. కొంచెం కర్ర దగ్గర బలం లేదు, కొంచెం లూజ్గా ఉంది, ఏరు వ్యవస్థ బాగలేదు, అదొక్కటి మైనస్ అనుకుంటే పొలం చూడడానికి అయితే చూడరు ఎట్లుందో, బీభత్సంగా ఉన్నది పొలం అయితే. ఇగో పక్కన చూడండి, ఇగో పన్నెండు ఇరవై నాలుగు వరి రకం ఇది. ఇదేమో మనకు ఓపీ సీడు, foundation seed, దొడ్డు రకం. దానికి దీనికి తేడా చూడండి ఎట్లుందో. పన్నెండు ఇరవై నాలుగు వరి రకం అసలు పెరగలే, హైట్ తక్కువ ఉంది. ఇగో ఇదేమో చూడండి మస్తు హైట్ పెరిగింది, మామూలు హైట్ కాదు, బీభత్సమైన హైట్ పెరిగింది. అట్లాగే పొలం చూడడానికి కూడా ఎక్సలెంట్గా ఉన్నది. గింజల బరువు అయితే బాగా ఉంటది, మస్తు వెయిట్ వస్తాయి గింజలు. ఆ దొడ్డు పొట్టి ఉన్నాయి కాబట్టి వెయిట్ అయితే మామూలుగా రావు. నాకు తెలిసి అయితే ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు అసలు వర్షాకాలంలో ఈజీగా వస్తాయి అనిపిస్తుంది పొలం చూస్తే. మీకేమనిపిస్తుందో కింద కామెంట్స్ చేసి చెప్పండి. అట్లాగే ఇలాంటి వెరైటీలు మీరు ఎవరైనా వేశారో వేస్తే కామెంట్ చేయండి.